చిన్న వయసులో మధుమేహం వస్తే రివర్స్ ఎన్ని రోజుల్లో అవుతుంది అనే విషయంపై చర్చించుకుందాము. సహజంగా మధుమేహం అనేది లైఫ్ స్టైల్ డిజార్డర్, అనగా లైఫ్ స్టైల్లో మార్పు వల్ల వచ్చే వ్యాధి. ఇది టైప్ వన్, టైప్ టూ ఉంటుంది. టైప్ వన్కి రోగానికి మెయింటెనెన్స్ చేయడమే అనేది ట్రీట్మెంట్, నార్మల్గా అన్ని సిస్టమ్ వారిలాగే ట్రీట్మెంట్ ఉంటుంది. టైప్ టూ ఇన్సులిన్ సెన్సిటివిటీలో చిన్న వయసులో గనుక మధుమేహం అని వచ్చినట్లయితే ముఖ్యంగా చెప్పుకున్నట్టయితే లైఫ్ స్టైల్ మార్పుతో పాటు ఒత్తిడి తగ్గించినట్లయితే, ఆహార నియమాలు ఖచ్చితంగా ఒక సిద్ధాంతంగా పాటించి మరియు వ్యాయామాలు డిసిప్లైన్డ్గా చేసినట్లయితే, అంటే ఒక ప్రోటోకాల్ లాగా ఫాలో అయినట్లయితే మనిషి బాడీని తత్వాన్ని బట్టి మనకి టూ త్రీ మంత్స్ అని చెప్పలేను, కానీ ఆరు నెలలలో ట్రీట్మెంట్ కరెక్ట్గా డాక్టర్ పర్యవేక్షణలో మందు తీసుకొని ఈ సిద్ధాంతాలన్నీ పాటిస్తూ మరియు వారిలో ఏవైతే ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి వస్తుందో ఖచ్చితంగా పాటించినట్లయితే కరెక్ట్ మెడిసిన్తో ట్రీట్మెంట్ జరుగుతుంది. కానీ డయాబెటీస్ ఎక్కువ ఉన్న వారిలో, అంటే ఆరేళ్ళు ఎనిమిది సంవత్సరాల నుంచి దానికి ఎక్కువ పైగా ఉన్న వారిలో బాడీని తత్వాన్ని బట్టి మన శరీర టెంపర్మెంట్ని బట్టి తొందరగా అనేది, అంటే మనిషిని బట్టి ఈ సమయము తీసుకుంటుంది. నార్మల్గా దీనిని మనము ఖచ్చితంగా అనుకున్నట్లయితే డాక్టర్ పర్యవేక్షణలోనే ఫుడ్ని కట్ డౌన్ చేసుకుంటూ పాటించాల్సి వస్తుంటుంది. కానీ పేషెంట్ తనకు తాను కీటో డైట్ కానీ ఇంకేదైనా డైట్ పాటించినట్లయితే సమస్యగా మారుతుంది. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణ డైట్ ఫాలో చేస్తూ ట్రీట్మెంట్ని తీసుకోవడము మంచిది. ధన్యవాదాలు.